Kolkata లో ట్రైనీ డాక్టర్ మర్డర్ కేసులో ఆసుపత్రికి చెందిన సివిక్ వాలంటీర్ను పోలీసులు అరెస్టు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ ఇటీవల ఆసుపత్రిలోనే దారుణ హత్యకు గురయ్యారు. చంపడానికి ముందు హంతకుడు ఆమెపై అత్యాచారం చేసినట్లు పోస్టుమార్టం రిపోర్టులో బయటపడింది. దీంతో మెడికోలు, ట్రైనీ డాక్టర్లు, బాధితురాలి కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. నిందితుడిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మెడికోల ఆందోళనతో RG Kar medical college and hospital దద్దరిల్లిపోయింది. దీంతో కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు 2 రోజుల్లోనే నిందితుడిని గుర్తించారు. అదే ఆసుపత్రిలో వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ ఈ దారుణానికి పాల్పడ్డాడని వెల్లడించారు. కేసు నమోదు చేసి సంజయ్ను అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను Kolkata ఎస్పీ వినీత్ గోయల్ మీడియాకు వివరించారు. ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం చేస్తుండగా నిందితుడు సంజయ్ రాయ్కి చెందిన హెడ్సెట్ పడిపోయింది. ఇది గుర్తించని సంజయ్ హత్య చేశాక అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మృతదేహం బయటపడ్డాక అందరిలాగా తాను కూడా అయ్యో పాపం అంటూ సానుభూతి వలకబోశాడు. అయితే హత్యాస్థలాన్ని నిశితంగా పరిశీలించిన పోలీసులకు హెడ్సెట్ దొరికింది. అది బాధితురాలిది కాదని తేలడంతో నిందితుడిదే అయి ఉంటుందని పరిశోధన చేపట్టారు. దీంతోపాటు సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించగా ఘటనా స్థలంలో సంజయ్ కనిపించాడు. ఘటనా స్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతనిదేనని తేలడంతో సంజయే ఈ దారుణానికి ఒడిగట్టాడని అనుమానించారు. ఇతరత్రా లభించిన ఆధారాలతో సంజయ్ను అరెస్టు చేసి విచారణ చేపట్టారు. పోలీసుల విచారణలో సంజయ్ నేరం అంగీకరించినట్లు సమాచారం. దీంతో పోలీసులు సాక్ష్యాధారాలు సేకరించి నిందితుడికి న్యాయస్థానంలో కఠిన శిక్ష పడేలా చూస్తామని ఎస్పీ వినీత్ పేర్కొన్నారు.